సమయం, సందర్భం రెండు ముఖ్యమే. Time and situation is important. మంచి సందర్భం చూసుకొని సరైన సమయంలో మీ మనసులోని కోరికను మీరు ప్రేమిస్తున్న వ్యక్తికి తెలియజేసినట్లయితే వారు కాదనగలరా? ప్రశ్నే. అందుకే ప్రపోజ్ చేయడానికి సమయం, సందర్భం కావాలంటున్నాం. మీ పుట్టినరోజు, మీరు ప్రేమిస్తున్న వ్యక్తి పుట్టినరోజు లేదా మీ ఇద్దరి స్నేహం మొదలైన రోజు, ఇలాంటి రోజుల్లో మీరు మీ మనసులోని విషయాన్ని తెలియజేస్తే ఆ రోజు మరింత స్పెషల్ అవుతుంది. కానీ ఇక్కడ మీరు కొన్ని విషయాలు దృష్టిలో ఉంచుకోవాల్సి ఉంటుంది. మీరిద్దరూ ఆర్థికంగా, మానసికంగా సిద్ధంగా ఉన్నారని భావిస్తున్నప్పుడే మీరు మీ బంధాన్ని మరో మెట్టు ఎక్కించుకుందుకు ప్రయత్నించండి. Will you marry me లేదా will you will you be with me అనే ప్రశ్న అడిగే ముందు అతన్ని వచ్చే ఐదేళ్లకు గాను అతని ప్రణాళిక అడిగి తెలుసుకోండి. అందులో ప్రేమ, పెళ్లి వంటి గురించి ప్రస్తావనకు వస్తే నిర్భయంగా మీరు మీ ప్రేమను వ్యక్తం చే చేయవచ్చు. ఈ సమాధానం విన్న వెంటనే కాకుండా మంచి టైం చూసుకుని ప్రేమ లేదా పెళ్లి ప్రస్తావన తీసుకురండి. దాన్ని మరింత అందంగా తెలియజేసి బహుమతి అందించండి. ఆ ప్రపోజ్ చేసే విధానం సంథింగ్ స్పెషల్ అనిపించేలా చూసుకోండి. అబ్బాయి మీకు ప్రేమకు ఖచ్చితంగా ఫిదా అయిపోతాడు. జీవితాంతం కలిసుందామని ఎలా ప్రపోజ్ చెయ్యాలి? ఒక వ్యక్తిని కొంతకాలం పాటు నిశితంగా గమనించిన తర్వాత అతనితో కలిసి జీవితాన్ని పంచుకుంటే బాగుంటుందని మీ మనసుకి అనిపించవచ్చు. మరి వారికి ఈ విషయాన్ని చెప్పేదెలా? అది కొంచెం కష్టమే. అతని ఇష్టాయిష్టాలను మీకు బాగా తెలిసినట్లయితే అది కొంత సులభతరమవుతుంది. మీరు ఏది ప్లాన్ చేసినా ఇద్దరు సంతోషంగా దాన్ని ఎంజాయ్ చెయ్యాలి. ఆ క్షణాలను జీవితాంతం గుర్తుంచుకోవాలి. మీరు ఇష్టపడుతున్న వారి అభిరుచిని, వారి వ్యక్తిత్వాన్ని బట్టి వారితో సమయం గడపడానికి ప్రత్యేకమైన ఏర్పాటు చేయండి. మీరు ప్రతిపాదించడానికి చేయగల విషయం రొమాంటిక్ డిన్నర్ డేట్. మీ బాయ్ ఫ్రెండ్ రొమాంటిక్గా ఉండే వ్యక్తి అయితే వారి కోసం సర్ప్రైజ్ క్యాండిల్ లైట్ డిన్నర్ ఏర్పాటు చేయండి. ఇది అతనికి నచ్చిన రెస్టారెంట్లో అయితే మంచిది. వారి కోసం పంపే షంపెన్ బాటిల్ అర్ధరం చేసి మీ మనసులోని మాటను వారితో చెప్పండి.
మీరు మనసిచ్చిన అబ్బాయి ప్రకృతితో మనం ప్రకృతితో మమేకమై సమయం గడపడానికి ఇష్టపడే వ్యక్తి అయితే చక్కటి కొండ ప్రదేశాన్ని ఎంచుకొని ట్రెక్కింగ్, క్యాంపింగ్ వంటి ఏర్పాటు చేయండి. ఇక్కడికి మీ స్నేహితులందరితోనూ కలిసి వెళ్ళిన మీ ఇద్దరు ఏకాంతంగా ఉన్నప్పుడు మీ మనసులోని మాటను వారి చెవిని చెయ్యండి. మీరు ఇష్టపడుతున్న వ్యక్తికి సినిమా లాంటి ఆసక్తి ఎక్కువ ఉంటే వారికి నచ్చిన హీరో సినిమాకు తీసుకెళ్ళండి. టికెట్స్ మీరే తీయండి. ఇంటర్వ్యూ వరకు ఎదురు చూసిన వారికి మీరు ప్రేమను గురించి చెప్పండి. పబ్లిక్లో ఎలా చేయడం ఇష్టం లేని వ్యక్తి అయితే అదే ప్లానును నాలుగు గోడల మధ్య అమలు చేయండి. అతనికి బాగా నచ్చే రొమాంటిక్ సినిమాకు ఎంచుకొని మరి చూడండి. రోజంతా ఫన్ యాక్టివిటీ కాలం గడిపేసే వ్యక్తి అయితే సరదాగా ట్రంపోలిన్ పార్క్ లేదా అడ్వెంచర్ పార్క్కి తీసుకెళ్ళండి. చిన్న పిల్లాడిలా అక్కడ అతడు చేసే అల్లరి మీరు మురిసిపోవడం మాత్రమే కాదు, ఆ రోజు మొత్తం గడిచిన తర్వాత జీవితాంతం నా తోడుగా నువ్వు ఉంటే ఇలా ఇలాగే ప్రతిరోజు సరదాగా గడిపేద్దాం, నీకిష్టమేనా అని అడగండి. అది పూర్తిగా మీకు వారితో ఉన్న అనుబంధాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మీ ప్రేమికుడి తల్లిదండ్రులను, తోడబుట్టువులతో మీకు అంతకు ముందే పరిచయం ఉండ ఉండటంతో పాటు వారికి ఇద్దరి మధ్య ఉన్న అనుబంధంపై ఎంతవరకు అవగాహన ఉందే దానిపై ఆధారపడి ఉంటుంది. దాని ఆధారంగా వారికి విషయం చెప్పాలా వద్దా అని మీరే నిర్ణయం తీసుకోండి. అతడి స్నేహితులతో మీకు పరిచయం ఉండటంతో పాటు వారితో మీరిద్దరూ ఎంతో కొంత స సమయాన్ని గడిపి ఉన్నట్లయితే ఖచ్చితంగా వారిని కూడా భాగస్వాములను చెయ్యండి. ఎందుకంటే మీ వారు మీకు మద్దతుగా నిలుస్తారు. అంతేకాదు, మీ మధుర క్షణాలను వారు తమ అల్లరితో మరింత మధురంగా మార్చేస్తారు. ఈ ఈ స్టోరీ మీకు అర్థమైంది అనుకుంటా.